So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, న్యూస్ స్టార్ట్ చేసే ముందు నిమిషప్రియ కేరళ నర్సు మొత్తానికి బ్రతికి బట్టకట్టిందండి. సో ఉరిశిక్ష రద్దు చేశారు. సో మొత్తానికి బతికిపోయింది ఈవిడ. సో కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఒక సర్వే ప్రకారం కువైట్లో ట్రావెల్ బ్యాన్ అరవై తొమ్మిది వేల మందికి ట్రావెల్ బ్యాన్ ఉందంట. వాళ్ళు దేశం దాటి వెళ్ళడం లేదు, రకరకాల కారణాలు, లోన్లు, ఫోన్ బిల్లులు, సో కేసులు ఇలాంటివి అనమాట. అంటే అన్ని అన్ని దేశాల వాళ్ళు కలిపి అరవై తొమ్మిది వేల మందికి ట్రావెల్ బ్యాన్ ఉందంట కువైట్లో. ఓకే, నెక్స్ట్ కువైట్ అంతా ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి ఎటువంటి పరిస్థితులు, ప్రతి అంటే ఉద్రిక్త పరిస్థితులు కానీ, సో ఏం జరుగుతున్నా కానీ పరీక్షించడానికి ప్రత్యేకంగా డ్రోన్లు ఇంపోర్ట్ చేసుకున్నారు కువైట్లో. నెక్స్ట్ ఇరాక్ నుండి కువైట్కి ఒక కారు వచ్చిందండి. ఆ కారులో బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి చేసి క్షుద్ర క్షుద్ర మంత్రశక్తులు ఉంటాయి కదండి, ఇలాంటివి ఇలాంటి పఠించేవి, సో బ్లాక్ మ్యాజిక్ చేసే వస్తువులు ఉన్న కారుని అదుపులో తీసుకున్నారు, పలువురిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ అతివేగంగా కువైట్లో అతివేగంగా అతివేగంగా కారు నడిపే వాళ్ళపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. వాళ్ళని వాళ్ళని చాలామంది అదుపులో తీసుకుంటున్నారు. నూట నూట పద్దెనిమిది పైన ఆల్రెడీ ట్రాఫిక్ వైలేషన్ కేసులు కూడా పెట్టారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే గల్ఫ్ దేశాల్లో ఇప్పటికీ మరణ శిక్షలు విధించే దేశం అంటూ ఉంది అంటే సౌదీ అరేబియా. సౌదీ అరేబియాలోనే మెళ్ళ కోసేయడం, ఊరేస్తూ ఊరేస్తుంటారు. సో ఎటువంటి తప్పులు చేసినా. అయితే మిగిలిన దేశాల్లో ఏమన్నా మరణ శిక్షలు విధిస్తే వాళ్ళు చాలా చాలా మేరకు సౌదీ పంపించేసి ఇక్కడ నిర్వహిస్తుంటారు ఈ కార్యక్రమాలన్నీ. అయితే ఇప్పుడు సౌదీలో రీసెంట్గా ఒక ఒక వ్యక్తికి మరణశిక్ష విధించారంటే అతను అతను ఏం చేశాడంటే టెర్రరిస్ట్ సంబంధించిన కార్యకలాపాల్లో పాల్గొన్నాడు, మందుగుడ్డి సామాగ్రి తయారు చేసి రవాణా చేసేవాడు అనమాట. సో ఈ అభియోగంలో ఇతన్ని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేశారు ప్లస్ మరణశిక్ష కూడా విధించారు. సో నెక్స్ట్ ఫ్లైడీల్ ఫ్లైడీల్ ఎయిర్లైన్స్ వాళ్ళు ఒక ఆఫర్ పెట్టారండి. అదేంటంటే డొమెస్టిక్ డొమెస్టిక్ ఎయిర్లో అంటే సౌదీ లోకల్ ఎయిర్పోర్ట్ ఇంకో ఎయిర్పోర్ట్ ప్రయాణించే వాళ్ళకి కేవలం నలభై తొమ్మిది రియాలకు ఫ్లైట్ టికెట్. అదే ఇంటర్నేషనల్ ప్రయాణం చేసే వాళ్ళకి నూట నలభై తొమ్మిది రియాలు ఫ్లైట్ టికెట్ అని చెప్పి అనౌన్స్ చేశారు. కానీ ఈ నూట నలభై తొమ్మిది రియాల్లో అంటే కొన్ని సెలెక్టెడ్ ఎయిర్పోర్ట్లు మాత్రమే ఉంది, అన్ని ఎయిర్పోర్ట్లకి కాదు. మేబీ ఇందులో హైదరాబాద్కి లేదు. ఓకే, తర్వాత పది లక్ష పది లక్షల ప్యాసింజర్స్ యొక్క రవాణా వాళ్ళకి మార్క్ దాటిన కారణంగా ఈ డీల్ని ఏర్పాటు చేశారు. ఓకే, యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే సో డిస్ప్లే అవుతున్న నెంబర్ చూడండి. ఈ మిత్రుడికి డ్రైవర్ జాబ్ కావాలంటే జాబ్ లేక కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. సో గైస్, ఎవరి దగ్గర డ్రైవర్ జాబ్లో కొంచెం తెలియచేయండి. తర్వాత దుబాయ్కి పద్దెనిమిది మంది వచ్చారు పశ్చిమ గోదావరి జిల్లా నుండి. సో ఏదో బతుకుదెరువు నిమిత్తం వచ్చారు. మూడు నెలలు అయిపోయింది. కానీ ఇండియాలో ఏజెంట్ చెప్పిన పని వేరు, ఇక్కడ చేస్తున్న పని వేరు. వీళ్ళు పద్దెనిమిది మంది కంపెనీతో కొంచెం వాగ్వాదం పెట్టుకున్నారు, బయటకు వచ్చేసారు. సో వీళ్ళకి తినడానికి తిండి, ఉండడానికి వసతి లేక చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఆ సమయంలో యుఏఈ శెట్టిబలిజ ఐక్య సంఘం వారు స్పందించి వాళ్ళకి నిత్యం ఆహారాన్ని అందించి వారు ఇండియా వెళ్ళడానికి కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి సాయం చేసి మొత్తానికి ఇండియా పంపించారు. ఓకే, నెక్స్ట్ నిజామాబాద్ చెందిన ఒక వ్యక్తి పోచన్న అనే వ్యక్తి యుఏఈలో యూఏఈ వచ్చి కేవలం ఇరవై రోజులు అయింది. పాపం వచ్చాడు, అనారోగ్య అనారోగ్యం పాలైపోయి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. జస్ట్ ఇరవై రోజులు అయిందంతే. బతుకుదెరువు నిమిత్తం వచ్చాడండి, ఇది ఫ్యామిలీ పిల్లల్ని పోషించుకోని చెప్పి. కానీ ఇంతలో హార్ట్ అటాక్ వచ్చి అతనికి మొత్తం నూరేళ్ళు నిండిపోయానికి. సో అయితే అతని యొక్క భౌతిక కాయాన్ని U A E hel U A E helping hands organisation వారు స్పందించి అతని భౌ భౌతికాయాన్ని ఇండియా పంపించి ఇంటికి ఇంటికి చేరే విధంగా భౌతికాయాన్ని ఏర్పాటు చేశారు. ఓకే, సో నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్ ఎయిర్పోర్ట్లో ఆరున్నర కేజీల గంజాయిని అదుపులో అదుపులో తీసుకున్నారు అధికారులు. సో నెక్స్ట్ డిసెంబర్ థర్టీ వరకు ఫైన్ లేకుండా వెళ్ళిపోవచ్చు అనే ఒక న్యూస్, ఫేక్ న్యూస్ అని చెప్పి ఒక మిత్రుడు మనకు వాట్సాప్లో మెసేజ్ పెట్టాడండి. బ్రో, ఇది ఫేక్ న్యూస్ కాదు, అన్ని వార్తల్లో వచ్చింది, అన్ని న్యూస్ పేపర్లో వచ్చింది, వామన్లో వచ్చింది, కువైట్లో వచ్చింది, బహ్రెయిన్లో వచ్చింది, సో చివరికి యూఏఈ న్యూస్లో కూడా వచ్చిందండి, అన్ని న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. వామన్లో ఆమ్నెస్టీ పెంచారు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఫైన్ లేకుండా వెళ్ళొచ్చు, వీసా స్థితిని మార్చుకోవచ్చు అని చెప్పి. ఇదేం ఫేక్ న్యూస్ కాదు బ్రో. ఫేక్ న్యూస్ అయితే ఇన్ని సంవత్సరాల నుంచి ఫేక్ న్యూస్ ఎక్కడ చెప్తాం బ్రో? రెండు మూడు సార్లు రెండు మూడు నెలలు చెప్తాం, అంతకుమించి ఎక్కువ చెప్పలేం కదా. సో ఫేక్ న్యూస్ ఏమీ కాదు, don't worry. చాలా టైం ఉంది, డిసెంబర్ థర్టీ ఫస్ట్ టైం ఉంది. ఓకే, తర్వాత సో ఒక నెంబర్ డిస్ప్లే అవుతుంది చూడండి. ఈ మిత్రుడికి పదిహేను సంవత్సరాలుగా డ్రైవర్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది మనకి ఓమన్లో. ఇతనికి జాబ్ లేక ప్రజెంట్ కొంచెం సఫర్ అవుతున్నాడు. సో గైస్, ఎవరి దగ్గర కొంచెం జాబ్ ఉంటే తెలియచేయండి. నెక్స్ట్ బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే పాలస్తీనా ఇంటీరియర్ మినిస్టర్ గారు బహ్రెయిన్కి వచ్చారండి ఈ పర్యటన నిమిత్తం. నెక్స్ట్ ఎల్ఎంఆర్ఏ అధికారులు పద్నాలుగు జాయింట్ క్యాంపెయిన్స్ ఏర్పాటు చేసి ఒక వెయ్యి మూడు వందల తొంభై ఆరు ఇన్స్పెక్షన్ చేయగా ఆ పదిహేను ఇర్రె ఇర్రెగ్యులర్ వర్కర్స్ అరెస్ట్ అరెస్ట్ చేశారు. నెక్స్ట్ నూట ఇరవై మందిని దేశ దేశాన్ని బహిష్కరించేశారు ఎల్ఎంఆర్ఏ అధికారులు. Okay, next Bahrain airport first half ఇయర్లో రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ హాఫ్ ఇయర్లో four point forty seven million passengers travel చేశారంట ఎయిర్పోర్ట్ గుండా. ఓకే, ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే ఖత్తర్ ఖత్తర్ యొక్క సముద్రం కొంచెం హై టైడ్గా ఉందండి, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి ఖత్తర్లో. సో నెక్స్ట్ ఖత్తర్కి వివిధ వివిధ రకాల పక్షులు వలస వస్తున్నాయి, సో సందడి చేస్తున్నాయి ఖత్తర్లో. Next Q Q N B Qatar central bank, మీరు బ్యాంక్ అకౌంట్ మీకు ఉందా, ఏటీఎం కార్డు వాడుతున్నారు అయితే ఇందులో టెక్నికల్ ఇష్యూ వచ్చి శాలరీలు కట్ అయిపోతున్నాయి ఏంటండి. ఒక మిత్రుడికి మొత్తం శాలరీ కట్ అయిపోయి ఇరవై ఐదు కేవలం ఇరవై ఐదు రియాలు వచ్చిందండి ఏటీఎం నుంచి. సో చాలామంది శాలరీ కట్ అయిపోతుంది. ఖత్తర్ టెక్ని ఖత్తర్ ఈ సెంట్రల్ బ్యాంక్ వారు టెక్నికల్ ఇష్యూ అని చెప్పి అనౌన్స్ చేశారు. సో అయితే కట్ అయిపోయిన శాలరీ మన తెలుగు అయిందే, మొత్తం జీతం కట్ అయిపోయి ఇరవై ఇరవై ఐదు రియాలు ఉందంట. Next family visit visa private sector వాళ్ళకి ఇవ్వడం ఇవ్వడం కొంచెం ఇబ్బంది ఇబ్బంది అవుతుందంటే అండి, ఇవ్వట్లేదంట. గవర్నమెంట్ సెక్టర్లో వాళ్ళకి ఫ్యామిలీ విజిట్ వీసా అయితే ఇస్తున్నారు. Okay, next షేక్ హస్మా హల్తాని ఒక మహిళ పదకొండవ ఎత్ ఎత్తైన మౌంటైన్ని అరో అధిరోహించింది ఆమె. ఎనిమిది వేల మీటర్లు అంటండి ఈ యొక్క హైటు. సో తర్వాత నెక్స్ట్ ఒక మిత్రుడు కామెంట్ పెట్టారు చూడండి. అన్న నమస్తే, నా వయసు ఇరవై మూడు సంవత్సరాలు, పెన్షన్ ప్లాన్ కోసం అని చెప్పానని చెప్పి. సో గ్రేట్ బ్రో, చిన్న వయసులోనే పెన్షన్ ప్లాన్ ప్లాన్ ఆలోచించడం అంటే సో చాలా ఫాస్ట్గా ఉన్నావు నువ్వు. సో బ్రో, నేను వీలైతే రేపు పెన్షన్ ప్లాన్ కోసం అంత సమాచారం తెలియజేస్తాను. స్పెషల్లీ పెళ్ళి కాని వాళ్ళకి, మ్యారేజ్ కాకుండా ఎవరైతే గల్ఫ్లో ఉన్నారో యువతి యువకులకి నేను చెప్పే మాట వినండి, ఫ్యూచర్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మేము ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మాకు ఎవరు ఈ మాటలు చెప్పలేదు, చెప్పినా కూడా మేము వినలేదు, మా మైండ్కి ఎక్కలేదు ఆ టైంలో. సో ఇప్పుడు వయసు పెరిగాక పెన్షన్ కావాలి, శ్రమలేని ఆదాయం కావాలి, కూర్చున్నా కూడా ఎవ్రీ మంత్ డబ్బులు కావాలి, అందరికీ కావాలి కదా, నాకు కావాలి. కానీ ఆ ఏర్పాటు చేసుకోలేక ఇబ్బంది పడ్డాం. సో ఇప్పుడు ఇప్పుడు చేసుకున్నాం అనుకోని కానీ లేట్ అయిపోయింది. మాకులాగా లేట్ చేసుకోకుండా త్వరగా చేసుకోండి. రేపు వివరాలు చెప్తాను. సో అంతే, ఎగ్జాంపుల్తో సహా చెప్తాను, ఏ వయసు వాళ్ళు ఎంత అని చెప్ చెప్తాను అనమాట. దానికోసం కొంచెం మ్యాటర్ రెడీ చేసి చెప్తాను. ఓకే, బాబాయ్.